హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో quick and tasty simple plain బిర్యానీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు తెలియకుండా వస్తారు కదా అప్పటికప్పుడు, అలాంటి సమయంలో ఏం వండాలో తోచదు. సో ఈ విధంగా కనుక మీరు plain biryani చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పెరుగుతో ఇలా biryani తిన్నామంటే సూపర్ ఉంటుంది. మరి అది ఎలా చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఒక 3 లేదా 4 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. అల్లం ముక్కలు ఒక 3 తీసుకోవాలి. వెల్లుల్లి రెక్కలు ఒక 15 వరకు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కుక్కర్లో చేయాలనుకుంటున్నాను. సో అందుకనే నేను ఇక్కడ కుక్కర్ని తీసుకున్నాను అనమాట. మీరు biryani బ్యాండీలో చేయాలనుకున్న సేమ్ ప్రాసెస్ అండి. సో ఇలా కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా biryani ఆకులు ఒక 2-3 వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి హోల్ గరం మసాలాని వేస్తామండి. సో ఒక స్టార్ అనాస, జాపత్రి, 2 మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్కలు, లవంగాలు, మిరియాలు 4, ఇలాచీలు 3 వేసుకొని దీన్ని ఫ్రై చేయాలన్నమాట. దీన్ని ఒక అర నిమిషం పాటు ఇలా ఫ్రై చేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయితేనే మనకి బిర్యానీలోకి ఈ ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా చేసిన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని దీని పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోండి. సో ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మీరు పుల్లటి టమోటాలు అయితే 3 తీసుకోండి, బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. అదే పులుపుగా టమాటాలు లేవు, నార్మల్గా ఉన్నాయి అనుకుంటే ఇందులోకి పెరుగు యాడ్ చేసుకోండి. టమాటాలు కనుక పులుపుగా ఉండేవి, బాగా పండేవి తీసుకుంటే పెరుగు వేయవలసిన అవసరం లేదు. టమాటాలు పులుపుగా లేకపోతేనే పెరుగు ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఒక్కసారి మూత పెట్టేసి టమాటాలని బాగా మగ్గించుకోవాలి. సో ఈ విధంగా మగ్గితేనే మనకి biryani టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా ఆకు, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి. వేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడే సాల్టు, ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూన్ వరకు కారం, గరం మసాలా అర స్పూన్, biryani మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. biryani మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత నేను చిన్న టీ గ్లాస్ తీసుకొని ఈ టీ గ్లాస్తో 3 గ్లాసుల వరకు రైస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ గ్లాస్ రైస్ వచ్చేసి బాస్మతి రైస్ అండి. అవి ఒక గ్లాస్ వరకు నా దగ్గర ఉండేవి వేసేసాను. నెక్స్ట్ 2 గ్లాసుల రైస్ నార్మల్ రైస్ తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం 1 నిమిషం 2 నిమిషాల పాటు ఈ టొమాటో ఇదంతా బాగా రైస్కి పట్టేటట్టుగా మిక్స్ చేసి పెట్టుకోండి. సో ఇలా చేసుకున్న తర్వాత నేను 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 6 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను రైస్ అనేది ముందుగానే నానబెట్టి పెట్టుకోలేదు కాబట్టి. ఒకవేళ మీరు రైస్ కనుక నానబెట్టి పెట్టుకుంటే ఒక గ్లాస్ రైస్కి 1.25 వరకు వాటర్ వేసుకోండి. అదే నేను ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి రైస్ నానబెట్టుకోలేదు కాబట్టి 2 గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ చొప్పున 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల వాటర్ వరకు తీసుకుంటున్నాను. సో ఇలా వాటర్ మొత్తం కూడా వేసుకొని ఒకసారి కలియపెట్టుకోండి. ఇప్పుడే ఒకసారి ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సో సాల్ట్ సరిపోకపోతేనే ఈ స్టేజ్లో వేసుకుంటే చక్కగా కలిసిపోతుందన్నమాట. సో నేను తీసుకునే దానికి సాల్ట్ అయితే సరిపోయింది. సో ఒకవేళ సరిపోకపోతే మీరు ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఈ కొత్తిమీర ఇలా వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, biryani టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూతని పెట్టేసి క్లోజ్ చేసేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మీరు ఉడికించుకున్నాక, సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్లోనంతా ప్రెజర్ అనేది నార్మల్గా పోయేంత వరకు ఉంచుకోండి. నార్మల్గా ప్రెజర్ అనేది పోయిన తర్వాత మీరు మూత తీసేసుకోండి. ఇక్కడ 3 విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్లో ఉండే ప్రెషర్ మొత్తం పోయాక చూపిస్తున్నాను. చూసారు కదా, రైస్ పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చిందండి. చూస్తుంటేనే మీకే అర్థమవుతుంది, ఒక్కసారి చూడండి. సో వేడివేడిగా కొంచెం ఉంది కాబట్టి అట్లా ఉంది, చాలా చాలా పొడి పొడిగా వచ్చిందనమాట రైసు. సింపుల్గా ఈజీగా క్విక్గా చేసుకునే biryani ఏదంటే నేను ఈ ప్లెయిన్ బిర్యానీనే చూస్ చేసుకుంటా. చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు సర్వ్ చేసుకొని బిర్యానీని వేడివేడిగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ కానీ అప్పటికప్పుడు ఏదైనా కారంగా కొంచెం మనకి స్పైసీగా biryani మసాలా ఫ్లేవర్తో ఏదైనా తినాలనిపిస్తే తప్పకుండా ఈ ప్లెయిన్ బిర్యానీని ట్రై చేయండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేయగలరు. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, విజిల్స్ అనేవి ఎక్కువ ఉంచుకున్నారంటే బిర్యానీ పోతుంది తప్ప ఇది ఇంకా ఎక్కడ కూడా బిర్యానీ అనేది పోదు, చాలా బాగా వస్తుంది. ఈ ఒక్క స్టెప్ గుర్తుపెట్టుకొని చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.